కులము గల్గువారు, గోత్రము గలవారు, విద్య చేత విర్రవీగువారు, పసిడి గల్గువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. తమది ఎక్కువ కులం అనుకునేవారు, తమదే గొప్ప గోత్రం అని భావించేవారు, తామే మహాజ్ఞానులమని గర్వించేవారు, వీళ్ళందరూ తామసగుణ సంపన్నులే. కానీ ఒక్క చోట మాత్రం కాదు. ఎక్కడ? డబ్బున్నవాడి ముందర. అంతేకాదు, వాడి దాసి దాని ముందర. అంతేకాదు, ఆ దాసి దాని కొడుకులతో సమానంగా వంగిపోతారు. ఎంత విడ్డూరం అని కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నాడు వేమన. ఇక్కడ కులం అంటే అగ్రవర్ణం, గోత్రం అంటే వంశమూలం, జాతి పరంపర, తెగ, వర్గం, శాఖ, సంతతి ఇట్లా అనేక ఛాయలు అన్నట్టు సగోత్రికులను పెళ్లి చేసుకోరు. విద్య అంటే తెలుసుకునేది, చదువు, శాస్త్రం, భాష, కళలు, ఇంద్రజాలం ఇవన్నీ విద్యలో భాగాలే. నేను అందరికన్నా జ్ఞానిని అని విర్రవీగితే అది అజ్ఞానమే. నిజమైన జ్ఞానికి అహంకారం ఉండదు. విర్రవీగుట అంటే గర్వించుట, ఉబ్బుట అని అర్థాలు. పసిడి అంటే బంగారం, అంటే సంపద. బానిస అంటే అస్వతంత్రుడు, పరాధీనుడు. అనుచరుడు, అనుజీవి, ఉపజీవి, జీతగాడు అని నానార్థాలు ఉన్నా ఇక్కడ మాత్రం బానిస అంటే దాసి. A female servant, maid servant అంటారు ఇంగ్లీష్లో. ఇంటి పాప, ఊడిగపు కత్తె, పనికెత్త అని కూడా అంటారు. తెలంగాణలో దొరల గడిల్లో ఆడపాపలని ఉండేవారు, వారు బానిసలే. ఇప్పుడు చెప్పిన మూడు రకాలుగా అహంకరించే వాళ్ళందరూ డబ్బున్నవాడి దాసి కొడుకులతో సమానం. డబ్బున్నవాడికి వీళ్ళంతా లోకువే. ఇది గమనించగా జబ్బ చరుచుకోవడం వెర్రితనం అని వేమన్న ఉవాచ. మన దేశంలో వర్ణం, వర్గం కలగాపులగమైపోయాయి. వీటి ద్వారా జరిగే సత్య సాక్షాత్కారం తుమ్మ కొమ్మల్లో సూర్యోదయం లాంటిది. కార్ల్ మార్క్స్ మానవాళిని రెండు వర్గాలుగా విభజించాడు. కానీ భారతదేశాన్ని గురించి ఆయనకి స్పష్టత ఉన్నట్టు లేదు. ఆచార్య ఎన్ గోపి ఆయన రచించిన నానీలో ఒక సందర్భంలో ఇలా అంటాడు: కులాన్ని చూసి వర్గం భయపడింది, వర్గం లేక కులం మలినమయ్యింది అని. మేధో మదనంతో సత్యాన్ని వెలికి తీయాలి గాని పొరలు గప్పిన దృష్టితో మదమాత్సర్యాలకు లోను కాకూడదని వేమన్న ప్రబోధం.